అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ట్రై మెథడాలజీ అలాగే తెలుగు ఇంగ్లీష్ మెథడాలజీలో చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండ్ ప్రతి టెట్ కానీ డిఎస్సి ఎగ్జామ్లో కానీ ప్రతి పేపర్లో ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ పీజీటీ టీజీటీ అన్ని లెవెల్లో కూడా ఈ టాపిక్ నుంచి బిట్ అయితే రావడం జరుగుతుంది. చాలా ఈజీ టాపిక్, మనం కన్ఫ్యూజన్ లేకుండా సులభంగా నేర్చుకోవచ్చు. ఇందులో మీకు ఉత్తమ పరీక్ష లక్షణాల్లో మనకి సప్రమాణత, విశ్వసనీయత, లక్ష్యాత్మకత, ఆచరణాత్మకత, వ్యాపకత, విచక్షణ స్థాయి, కొనసాగింపు అని ఏడు లక్షణాలు ఉంటాయండి. అలాగే ఈ ఏడు లక్షణాలు మనం నేర్చుకుంటే ఎలాంటి బిట్ అయినా సరే మనం ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. మనం ఈ ఏడు లక్షణాలతో పాటు ఇక్కడ మీకు లాస్ట్ టెట్ మరియు డిఎస్సిలో ఇచ్చిన కొన్ని ప్రశ్నలను కూడా మీకు అంటే ముప్పైకి పైగా ప్రశ్నలు మీకు ఇక్కడ అందించడం జరుగుతుంది. ప్రతి ప్రశ్న కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియోని చూడండి అందరూ కూడా. మొదటిది సప్రమాణత, వ్యాలిడిటీ అంటాం ఇంగ్లీష్లో. సప్రమాణత అంటే మనకి ఏ లక్ష్యం కోసం అయితే మనం పరీక్షను రూపొందించామో ఆ లక్ష్యాన్ని సాధించగలగాలి. ఇప్పుడు మన ఎగ్జాంపుల్ చూసుకుంటే ఒక డ్రైవింగ్ టెస్ట్ పెడతారు మనకి, డ్రైవింగ్ కోసం డ్రైవింగ్ టెస్ట్ పెడతారు. ఆ డ్రైవింగ్ టెస్ట్ పెట్టినప్పుడు అందులోని ప్రశ్నలన్నీ కూడా మనకి ఏవైతే ట్రాఫిక్ సంబంధించి ఉన్నాయో, డ్రైవింగ్ సంబంధించి ఉన్నాయో వాటికి సంబంధించిన ప్రశ్నలు మాత్రమే ఉంటే అక్కడ వ్యాలిడిటీ ఉన్నట్టు. అలా కాకుండా ఏ హిస్టరీ నుంచో జాగ్రఫీ నుంచో ప్రశ్నలు తెచ్చి అడిగాడు అనుకోండి, అక్కడ ఆ టెస్ట్కి వ్యాలిడిటీ లేదని అంటాం. అంటే మనం దేన్నైతే పరీక్షించాలనుకున్నామో దాన్ని మాత్రమే పరీక్షిస్తే అది సప్రమాణత, వ్యాలిడిటీ ఉంది అంటాం. నెక్స్ట్ది విశ్వసనీయత, రిలయబిలిటీ అంటాము. విశ్వసనీయత అంటే మనకి ఒక ఎగ్జామ్ పెడుతున్నాం, ఆ ఎగ్జామ్ ఎవరు పెట్టినా, ఎప్పుడు పెట్టినా, ఎన్నిసార్లు పెట్టినా, ఆ ఎగ్జామ్ని ఒకళ్ళు రాసినా ఎక్కువ మంది విద్యార్థులు రాసినా వచ్చే ఫలితాలు అనేవి స్థిరంగా ఉండాలన్నమాట. ఎలా ఉండాలి? స్థిరంగా ఉండాలి. అందుకని మన విశ్వసనీయతలో మనకి మెయిన్ రెండు పాయింట్లు వస్తాయి, నిలకడ, స్థిరత్వం, కన్సిస్టెన్సీ అంటాం ఇంగ్లీష్లో. ఈ రెండు కనుక మనకు ఆ టెస్ట్లో కనిపిస్తే కనుక దానికి విశ్వసనీయత ఉంది అంటాం. ఇక్కడ కూడా అదే పాయింట్ ఇచ్చాం. ఒక పరీక్షను ఎన్నిసార్లు నిర్వహించినా సరే అభ్యర్థులకి ఒకే రకమైన మార్కులు రావాలి. మనం లక్ష్యాత్మక ప్రశ్నలు ఉంటాయి ఇక్కడ మనకి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, అవి మనం ఎన్నిసార్లు రాసినా సరే అవే మార్కులు వస్తాయి. అదే వ్యాసరూప ప్రశ్నలు అయితే మనం ఒకసారి ఎక్కువ మ్యాటర్ రాయొచ్చు, ఒకసారి తక్కువ మ్యాటర్ రాయగలం. అంటే మనం అది రాయగలిగే దాన్ని బట్టి ఉంటుంది, మన యొక్క భావ వ్యక్తీకరణ సామర్థ్యాలు బట్టి అది ఉంటుంది. కాబట్టి అక్కడ మనకి విశ్వసనీయత తక్కువ ఉంటుంది. కానీ మనం మల్టిపుల్ చాయిస్ రాసినప్పుడు ఏమవుతుంది, మనకి ఎక్కువ విశ్వసనీయత అనేది కనిపిస్తుంది. ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి స్థిరత్వం, కన్సిస్టెన్సీ అనేది ఉండాలన్నమాట అండి. ఎవరు రాసినా ఎప్పుడు రాసినా సరే మనకు వచ్చే మార్కులు అనేది స్థిరంగా రావాలి, దాన్ని మనం విశ్వసనీయత అంటాం.
తర్వాతది లక్ష్యాత్మకత, ఆబ్జెక్టివిటీ. దీన్నే మనం నిష్పాక్షికత, వస్త్రాశ్రయత, విషయనిష్టత అనే పేర్లతో పిలుస్తాం. ఇక్కడ లక్ష్యాత్మక దీంట్లోనే ఉంది. నిష్పాక్షికత అంటే పక్షపాతం లేకుండా వ్యవహరించాలి. అంటే ఒక ప్రశ్నాపత్రం రుద్దుతున్నాడు ఉపాధ్యాయుడు, కానీ ఒకళ్ళు ఒకరు రుద్దినా ఎక్కువ మంది రుద్దినా సరే అక్కడ ఫలితాలు అనేవి ఒకేలా రావాలి. అంటే అక్కడ పక్షపాతం చూపించడానికి అవకాశం ఉండకూడదు అన్నమాట. వ్యాసరూప ప్రశ్నలకు వచ్చినప్పుడు మనకి పక్షపాతం చూపించడానికి అంటే అవకాశం వస్తుంది. ఇలా పక్షపాతం చూపిస్తే దాన్ని మనం వ్యక్తినిష్టత అంటాం, సబ్జెక్టివిటీ అంటాం. అలా పక్షపాతం చూపించకుండా చేస్తే దాన్ని మనం ఆబ్జెక్టివిటీ అంటాం, లక్ష్యాత్మకత అంటాం. పక్షపాతాన్ని చూపిస్తే అది సబ్జెక్టివిటీ అవుతుంది, వ్యక్తినిష్టత. చూపించకుండా ఉంటే దాన్ని మనం ఆబ్జెక్టివిటీ అంటాం. వస్త్రాశ్రయత, విషయనిష్టత, నిష్పాక్షికత, లక్ష్యాత్మకత అని పిలుస్తాం అన్నమాట. అంటే మనకు ఒక ఉపాధ్యాయుడు రుద్దినా ఎక్కువ మంది ఉపాధ్యాయులు కానీ ఆ పరీక్ష పేపర్ని రుద్దినప్పుడు మనకి ఒకే రకమైన ఫలితాలు వస్తే అది దానికి లక్ష్యాత్మకత ఉంది అంటాం. విశ్వసనీయతలో మనకేంటి, విద్యార్థులు మనకి ఎగ్జామ్ రాస్తారు, దాన్ని ఉపాధ్యాయులు వాల్యుయేషన్ చేస్తారు. అలా రా వాల్యుయేషన్ చేసినప్పుడు ఒకే రకమైన మార్కులు వచ్చాయనుకోండి, అది విశ్వసనీయత అవుతుంది. అంటే అభ్యర్థులుకి వచ్చే మార్కులు అంటే మనకి కరెక్ట్ సరైన రీతిలో లక్ష్యాత్మకత ఉందనుకోండి, అక్కడ విశ్వసనీయత ఉంటుంది. అక్కడ అంటే లక్ష్యాత్మకత మీద మనకి విశ్వసనీయత అనేది ఆధారపడుతుంది అన్నమాట అండి. లక్ష్యాత్మక అంటే ఉపాధ్యాయుడు కరెక్ట్గా మార్కులు వేస్తే అక్కడ ఆటోమేటిక్గా దానికి స్థిరత్వం అనేది, ఆ ప్రశ్నపత్రానికి స్థిరత్వం అనేది వస్తుంది కదా. సో లక్ష్యాత్మకత కరెక్ట్గా ఉంటే అక్కడ మనకి విశ్వసనీయత ఉన్నట్టు మాట అండి. తర్వాతది ఆచరణాత్మకత అంటే ప్రాక్టికబిలిటీ, మనం ఆచరించడానికి అంటే ఎగ్జామ్ పెట్టడానికి అనుకూలంగా ఉండాలి మనకి. అందుకని అక్కడ నిర్వహణ సౌలభ్యం అన్నాం. నిర్వహణ సౌలభ్యం అంటే ఆ ఎగ్జామ్ పెట్టడానికి అనుకూలంగా ఉండాలి. అలాగే గణన సౌలభ్యం, స్కోరబిలిటీ అంటాం. అంటే ఏంటి, మనం వచ్చిన మార్కుల్ని రూపంలో మనం చెప్పడానికి అనుకూలంగా ఉండాలి. అలాగే పొదుపు సౌలభ్యం, ఎగ్జామ్ పెట్టిన పేపర్స్ కంటే మనం పొదుపు చేసుకోవడానికి అనేది దాచుకోవడానికి కంట. అలాగే వ్యాఖ్యాన సౌలభ్యం, వాటిని వ్యాఖ్యానించడానికి అన్ని రకాలుగా కూడా మనకి సౌలభ్యకరంగా ఉంటే దాన్ని మనం ఆచరణాత్మకత అంటాం. అంటే ఎగ్జామ్ నిర్వహించడం మనకి ఈజీగా ఉండాలి. సింపుల్గా గుర్తుపెట్టుకోవాలంటే ఎగ్జామ్ పెట్టడానికి మనకి సౌలభ్యంగా ఉంటే అది ఆచరణాత్మకత. దీన్నే మనం ఔపయోగికత అంటాం. ఆచరణాత్మక ఇంకొక వర్డ్ ఏంటంటే ఔపయోగికత, ఎగ్జామ్ నిర్వహించడానికి అనుకూలంగా ఉండాలి, ప్రాక్టికబిలిటీ అంటాం దీన్ని ఇంగ్లీష్లో. నెక్స్ట్ది వ్యాపకత. దీన్ని మనం సమగ్రత, కాంప్రిహెన్సివ్నెస్ అంటాం. అంటే ఏంటి, మనం ఇప్పుడు రెండు పాఠ్యాంశాలు చెప్పాను నేను, ఎగ్జామ్ పెట్టాలనుకున్నాను. ఆ రెండు పాఠ్యాంశాల నుంచి కూడా సమానంగా ప్రశ్నలు ఇవ్వాలి. ఒక పాఠ్యాంశం ఇరవై ప్రశ్నలు ఇస్తున్నాను నేను, ఒక పాఠ్యాంశం నుంచి పద్దెనిమిది ప్రశ్నలు ఇచ్చి ఇంకో పాఠ్యాంశం నుంచి రెండు ప్రశ్నలు ఇస్తే అక్కడ కాంప్రిహెన్సివ్ లెసన్ అనేది ఉండదు కదా సరిగ్గా. నేను రెండింటికి కూడా సమాన స్థాయిలో మార్కులు అనేది కేటాయించి అక్కడ ఎగ్జామ్ పెట్టామనుకోండి, అప్పుడు దానికి సమగ్రత అంటే వ్యాపకత అనే లక్షణం ఉందంటన్నమాట. అండ్ మనం ఇప్పుడు నేను ఈ అన్ని టాపిక్స్ చెప్పాను, ఈ టాపిక్స్ అన్నిటికి కూడా సమానంగా ప్రశ్నలు అనేవి అన్ని టాపిక్స్ నుంచి కూడా ఇచ్చామనుకోండి, ఆ అన్ని టాపిక్స్ మీకు అర్థమయ్యే లేదనేది మీకు తెలుస్తుంది. లేదు ఏదో ఒక టాపిక్ నుంచి ఇచ్చాను అనుకోండి, మిగతా టాపిక్ నుంచి ఏవి ప్రశ్నలు ఇవ్వలేదనుకోండి, అక్కడ దానికి మనకి కాంప్రిహెన్సివ్ లెసన్స్ అది లేదంటన్నమాట ఎగ్జామ్కి. నెక్స్ట్ది విచక్షణ స్థాయి లేదా విచక్షణ శక్తి అంటాం, డిస్క్రిమినేటింగ్ పవర్ ఇంగ్లీష్లో. అంటే ఏంటంటే మనకి విచక్షణ అంటే మనకి ఆల్రెడీ మీరు సైకాలజీలో చాలాసార్లు చదువుంటారు, అభ్యసన సిద్ధాంతాల్లో విచక్షణ నియమం అని ఉంటుంది. విచక్షణ అంటే ఏంటంటే మనకి రెండింటి మధ్య కానీ, అంటే ఎక్కువ అంతకన్నా ఎక్కువ మంది అంతకన్నా ఎక్కువ వాటి మధ్య గల డిఫరెన్స్ని తెలుసుకోగలడం అన్నమాట అండి. రెండింటి మధ్య కానీ అంతకన్నా ఎక్కువ వాటి మధ్య కానీ డిఫరెన్స్ ఏదైతే ఉందో దాన్ని తెలుసుకోగలగడం. ఇక్కడ కూడా సేమ్ అది వస్తుందండి. మనం ఒక పరీక్ష పెట్టాము, అది ఆ విద్యార్థులను ఏం చేయాలి, అధిక సామర్థ్యం గలవారుగా, మధ్యక సామర్థ్యం, అలాగే తక్కువ, యావరేజ్, సుపీరియర్, లో స్లో లెర్నర్స్, ఇలాగా మనం విభజించడానికి వీలుగా ఉంటే దాన్ని మనం విచక్షణ స్థాయి ఉందంటమాట అండి. అధిక సామర్థ్యం గలవారుగా, మధ్యమ సామర్థ్యం గలవారుగా, అలాగే తక్కువ సామర్థ్యం గలవారుగా విభజిస్తే ఆ టెస్ట్ ఏదైతే ఉందో దానికి మనం విచక్షణ స్థాయి ఉందని చెప్తాం అన్నమాట. ఇంకా ఫై లాస్ట్ అండ్ ఫైనల్ది కొనసాగింపు. మన ఎగ్జామ్ పెట్టిన దానికి ఏమవి, ఆ ఎగ్జామ్ పెట్టిన దానికి ఫీడ్బ్యాక్ ఫీడ్బ్యాక్ ఇవ్వాలి. పరిపుష్టి అంటే ఫీడ్బ్యాక్. ఆ ఆ వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా మనం ఏం చేస్తాం, మన బాధ్యత అభ్యసన ప్రక్రియ ఏమైనా మెరుగుపరచుకోవాల్సి ఉంటే మెరుగుపరుచుకుంటాం. ఇంకా విద్యార్థులకి ఏ విధంగా చెప్పాలి, ఆ విధంగా మనం కొత్త అభ్యసన పద్ధతులన్నింటినీ కూడా రూపొందించుకోవడానికి సహాయపడుతుంది అన్నమాట అండి. అలాగే లోప నిర్ధారణ, లోప నివారణ చర్యలకు మార్గదర్శిగా ఉండాలంటున్నాడు. లోప నిర్ధారణ అంటే మా అక్కడ విద్యార్థులు ఉన్న లోపాలు, మనలో ఉన్న లోపాలు కూడా మనం నిర్ధారించుకోవాలి, తర్వాత వాటిని నివారించుకోవాలి. వీటికి ఈ ఎగ్జామ్స్ అనేవి మార్గదర్శిగా ఉండాలి అని చెప్తుందన్నమాట ఈ కొనసాగింపు అనే లక్షణం. మనకి ఎగ్జామ్స్లో ఈ ఫస్ట్ ఆరు ఏవైతే ఉన్నాయో ఆ ఆరింటి నుంచి బిట్స్ అయితే చాలా వచ్చాయండి. అందులో ఫస్ట్ బిట్ చూస్తే కనుక ఒక పరీక్షాంశము అవగాహన సామర్థ్యమును మాపనం చేయడానికి తయారు చేయబడిందండి. దాన్ని ఆచరించినప్పుడు కూడా అదే సామర్థ్యాన్ని మాపనం చేయబడింది. మనం ఏ లక్ష్యం కోసం పరీక్షను రూపొందించామో ఆ లక్ష్యాన్ని మార్చగలిగితే అక్కడ దాన్ని సప్రమాణత అంటాం. ఏంటి, ఏ లక్ష్యం కోసం మనం పరీక్షను రూపొందించామో అదే లక్ష్యాన్ని అక్కడ సాధించగలిగితే దాన్ని సప్రమాణత, దాన్ని ప్రామాణికత అని కూడా అంటాం, వ్యాలిడిటీ అంటాం. ఇక్కడ కూడా చూడండి, అవగాహన సామర్థ్యాన్ని మాపనం చేయడానికి తయారు చేశారంట. అవగాహన సామర్థ్యాన్నే ఇది సాధించగలిగిందంట. సో అప్పుడు ఏమవుతుంది, దీనికి సప్రమాణత ఉన్నట్టండి. సో ఆన్సర్ సప్రమాణత, validity. This is not a characteristic of a good question paper. మనకి ఉత్తమ పరీక్షల యొక్క లక్షణాలు చూసుకుంటే కనుక రిలయబిలిటీ, విశ్వసనీయత చెప్పుకున్నాం. అలాగే వ్యాలిడిటీ, సప్రమాణత చెప్పుకున్నాం. ఆబ్జెక్టివిటీ, లక్ష్యాత్మకత గురించి చెప్పుకున్నాం. సబ్జెక్టివిటీ అంటే ఏంటి? ఆబ్జెక్టివ్కి ఆపోజిట్ సబ్జెక్టివిటీ అంటే వ్యక్తినిష్టత, అది ఉండకూడదు అసలు. సో అది గుడ్ క్యారెక్టరిస్టిక్, మంచి క్యారెక్టరిస్టిక్ అనేది కాదన్నమాట అండి. అది వ్యక్తినిష్టత అనేది మనకి అంత పరిశీలన పద్ధతిలో కూడా సైకాలజీలో ఈ సబ్జెక్టివిటీ అనేది ఉంటుందండి. అందుకని అది తిరస్కరించబడింది. వ్యక్తి యొక్క అభిప్రాయాలు కానీ, వ్యక్తి యొక్క ఆ భావాలు కానీ అందులోకి చొప్పించడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఉపాధ్యాయుడు ఆ ముందు విద్యార్థి మీద ఉన్న మంచి అనుభూతి వల్ల కానీ, తన యొక్క ఉపాధ్యాయుడు యొక్క ఇన్నర్ ఫీలింగ్స్ అన్నీ కూడా దాని మీద చూపిస్తే కనుక అక్కడ సబ్జెక్టివిటీ ఉందంటన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ప్రమాణ పరీక్ష యొక్క ఒక లక్షణం. అక్కడ ఇచ్చిన వాటిలో మనకు ఉన్న లక్షణం ఏంటంటే అది విశ్వసనీయత, రిలయబిలిటీ అనేది ఉంది పరీక్షల యొక్క లక్షణాల్లో. సో ఆన్సర్ టూ ఇది. ఇది జాగ్రత్తగా చూడండి, ఇక్కడ ఒక పరీక్షా పత్రం యొక్క విశ్వసనీయతపై ప్రభావం చూపే అంశాలు అంటండి. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి ఇది. మనకి ఇక్కడ ఆన్సర్ అయితే టూ అండి. ఇక్కడ మనకి నికష యొక్క నిడివి అనేది విశ్వసనీయత మీద ప్రభావం చూపుతుంది. ఏంటంటే మనకి ఇక్కడ ఎగ్జామ్లో తక్కువ ప్రశ్నలు ఉన్నాయనుకోండి, తక్కువ విశ్వసనీయత ఉంటుంది. అలా కాకుండా ఎక్కువ ప్రశ్నలు ఉంటే ఎక్కువ విశ్వసనీయత అనేది ఉంటుందన్నమాట అండి. తక్కువ ప్రశ్నలు ఉంటే తక్కువ విశ్వసనీయత, ఎక్కువ ప్రశ్నలు ఉంటే ఎక్కువ విశ్వసనీయత ఉంటుందన్నమాట అండి. అలాగే మార్కులు ఇవ్వడంలో లక్ష్యాత్మకత. లక్ష్యాత్మకత అంటే ఏంటి? నిష్పక్షపాతంగా ఉండడం. మార్కులు ఇచ్చేటప్పుడు నిష్పక్షపాతంగా వ్యవహరించడం వల్ల మనకి ఏమవుతుందంటే ఆ ప్రశ్నపత్రం యొక్క విశ్వసనీయత అనేది పెరుగుతుందన్నమాట అండి.
అలాగే ప్రశ్నాపత్రంలో ఇచ్చే సూచనలు, మనకి ప్రశ్నాపత్రం ఇచ్చినప్పుడు ఫస్ట్లో సూచనలు ఉంటాయండి, అవి స్పష్టంగా ఉండాలి. అలా స్పష్టంగా ఉంటే కూడా దానికి విశ్వసనీయత ఉన్నట్టు. మనం మూడు గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. నికష నిడివి తక్కువ ఉంటే తక్కువ విశ్వసనీయత, ఎక్కువ ఉంటే ఎక్కువ విశ్వసనీయత ఉంటుంది. అంటే విశ్వసనీయత మీద నికష నిడివి అనేది ఆధారపడుతుంది, నికష నిడివి అనేది విశ్వసనీయత ఆధారపడుతుంది అన్నమాట అండి. అలాగే మార్కులు ఇవ్వడంలో లక్ష్యాత్మకత మీద కూడా విశ్వసనీయత ఆధారపడుతుంది. అలాగే ప్రశ్నాపత్రంలో ఇచ్చే సూచనల మీద కూడా విశ్వసనీయత అనేది ఆధారపడుతుంది. చాలా ఇంపార్టెంట్, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. A class nine student Ramesh scored seventy six marks in the summative assessment but requested for revaluation after a number of valuations in specific intervals of time. If he gets the same marks, then test is said to be this criterion. Ramesh అనే అబ్బాయి సెవెంటీ సిక్స్ మార్క్స్ స్కోర్ చేసి స్కోర్ చేశాడండి సమ్మేటివ్ ఎగ్జామ్లో. తను రీవాల్యుయేషన్కి అప్లై చేశాడు. అప్లై చేసినా సరే దాన్ని చాలా ఇంటర్వెల్స్లో వాల్యుయేషన్ చేశారు. బట్ దానికి కూడా అయినా కూడా సెవెంటీ సిక్స్ మార్క్స్ వచ్చే సేమ్ మార్క్స్ ఉన్నాయి, ఏం మార్క్స్ పెరగలేదన్నాం. అంటే అక్కడ ఏముంది? కన్సిస్టెన్సీ, స్థిరత్వం అనేది ఉంది. స్థిరత్వం ఉంటే దాన్ని ఏమంటాం మనం? రిలయబిలిటీ అంటాం, అంటే విశ్వసనీయత అంటాం. ఇక్కడ ఫస్ట్ ఎన్ని మార్క్స్ ఉన్నాయో తర్వాత కూడా అన్ని మార్క్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇది రిలయబిలిటీ అవుతుంది. ఆదర్శవంతమైన మూల్యాంకన కార్యక్రమంలో ఎల్లప్పుడూ ఏ అంశాలను మాపనం చేయాలో ఆ అంశాలనే మాపనం చేయాలని తెలిపే లక్షణం సప్రమాణత. మనం దేన్నైతే పరీక్షించదలుచుకున్నామో దాన్నే పరీక్షిస్తే దాన్ని ఏమంటాం మనం? సప్రమాణత, వ్యాలిడిటీ అంటాం. If a system of evaluation is competent enough to give an accurate and consistent account of the measurement of abilities, this criterion is called as. ఇక్కడ ఉంది మనకి consistency, consistent account of the measurement అన్నాడు. అంటే ఇక్కడ స్థిరత్వం, స్థిరత్వం అంటే దాన్ని ఏమంటాం మనం? రిలయబిలిటీ అంటాం. If an item of an achievement test decides divides the student of the class into intelligent, average and low intelligent. మనం డివైడ్ చేస్తే మనం చెప్పుకున్నాం ఆల్రెడీ, విచక్షణ శక్తి ఏం చేస్తుంది? విద్యార్థుల్ని అధిక సామర్థ్యం కలవారిగా, మధ్యమ సామర్థ్యం కలవారిగా, తక్కువ సామర్థ్యం కలవారిగా విభజిస్తుంది పరీక్ష ద్వారా. అలా విభజిస్తే ఆ లక్షణాన్ని ఏమంటాం మనం? డిస్క్రిమినేటింగ్ పవర్, విచక్షణ శక్తి అంటాం. So answer is discriminating power. ఇక్కడ ఇంటెలిజెంట్గా, యావరేజ్గా, లో ఇంటెలిజెంట్గా డివైడ్ చేయగలుగుతున్నాం కాబట్టి.
A test that measures what it claims to measure అంటే మనం దేన్ని మెజర్ చేయగలుగుతాం చేయాలనుకున్నామో దాన్నే మెజర్ చేస్తే దానికి ఏమున్నట్టు అని అడుగుతున్నాడు. దేన్ని మెజర్ చేయాలనుకున్నామో దాన్ని మెజర్ చేస్తే దానికి ఏమున్నట్టు? వ్యాలిడిటీ, సప్రమాణత ఉన్నట్టు. So answer three. When a test is administrated on students multiple times, the students scored same marks. ఎగ్జామ్ని ఎన్నిసార్లు పెట్టిన విద్యార్థులకి విద్యార్థులకి సేమ్ మార్క్స్ వచ్చాయంట. అంటే ఏముంది అక్కడ? రిలయబిలిటీ ఉన్నట్టే, స్థిరత్వం ఉంది కదండి. మార్క్స్ ఎప్పుడు వాళ్ళు ఎన్నిసార్లు రాసినా సరే ఒకే విధమైన మార్కులు పొందడాన్ని ఏమంటాం మనం? విశ్వసనీయత. సో రిలయబిలిటీ ఆన్సర్ అవుతుంది. If a student scores the same points, ఇక్కడ కూడా చూడండి స్టూడెంట్ సేమ్ స్కోర్ వచ్చిందంట. సో ఏం చూడక్కర్లేదు మనం, స్టూడెంట్స్ సేమ్ స్కోర్ వచ్చిందంటే అక్కడ విశ్వసనీయత ఉన్నట్టే. సో ఇది కూడా రిలయబిలిటీ ఆన్సర్ అవుతుంది. A test is valued by an examiner. Another examiner is also valued the same scripts. If it's it is observed that in the second valuation, each student scores is raised by three scores. Even then the test is, ఇక్కడ చూడండి మనకి లక్ష్యాత్మకత కనబడుతుంది. మనకి దీంట్లో లక్ష్యాత్మకత ఎగ్జామినర్స్ చేస్తున్నారు, ఇక్కడ లక్ష్యాత్మకత కనబడుతుంది. అంటే మనకి లక్ష్యాత్మకత ఎలా ఉంది? నిష్పక్షపాతంగా ఉంది. అంటే మనకి స్కోరు కూడా ఏమైంది? అందరికీ కూడా సమానంగా పెరిగింది. ఇలా లక్ష్యాత్మకత కూడా కరెక్ట్గా ఉంటే దాన్ని ఏమంటాం చెప్పుకున్నాం ఇందాక మనం మూడు పాయింట్స్ చెప్పుకున్నాం. మనకి తక్కువ ప్రశ్నలు ఉంటే తక్కువ విశ్వసనీయత, ఎక్కువ ప్రశ్నలు ఉంటే ఎక్కువ విశ్వసనీయత ఉంటుంది. అలాగే లక్ష్యాత్మకత ఉండాలి. అలాగే ఇంకోటి పాయింట్ ఏం చెప్పుకున్నాం మనం? ప్రశ్నాపత్రంలో సూచనలు స్పష్టంగా ఉండాలని చెప్పుకున్నాం. ఇక్కడ మనకి లక్ష్యాత్మకత ఉంది కాబట్టి దీనికి ఏమున్నట్టు అంటే రిలయబిలిటీ ఉన్నట్టు మాట అండి ఇక్కడ. సో ఆన్సర్ రిలయబిలిటీ అవుతుంది. రాము ఒక పరీక్షలో డెబ్బై పర్సెంట్ మార్కులు సాధించాడు. వేరొక ఉపాధ్యాయుడు దిద్దినప్పుడు ఎయిటీ పర్సెంట్ మార్క్స్ వచ్చాయంట. అంటే మనకి ఇక్కడ ఏం లేదు, విశ్వసనీయత లేదు. విశ్వసనీయత ఉంటే మార్క్స్ మళ్ళీ దిద్దినప్పుడు కూడా సెవెంటీ పర్సెంట్ వద్దును, కానీ ఇక్కడ ఎయిటీ పర్సెంట్ వచ్చాయి కాబట్టి స్థిరత్వం లేదు, అక్కడ కన్సిస్టెన్సీ లేదు, కాబట్టి ఇక్కడ విశ్వసనీయత లేదు. ఇక్కడ చూడండి, ఒక ప్రశ్నలో ఇచ్చిన సూచనలు సంక్లిష్టంగా సందిగ్ధంగా ఉన్నాయి. మనకి సూచనలు, ప్రశ్నాపత్రం యొక్క సూచనలు కరెక్ట్గా ఉండాలని చెప్పేది ఏంటి మనకి? విశ్వసనీయత. సో ఆన్సర్ దీనికి విశ్వసనీయత అవుతుంది. కానీ ఎగ్జామ్లో మీకు సప్రమాణత కూడా కరెక్ట్గా ఇచ్చాడు. ఒకవేళ మీకు ఇది డైరెక్ట్గా ఇస్తే కనుక మీరు ఫస్ట్ ఆప్షన్ మాత్రం విశ్వసనీయత మాత్రమే వెళ్ళాలి. ప్రశ్నాపత్రం యొక్క సూచనలు కరెక్ట్గా ఉంటే దానికి విశ్వసనీయత ఉన్నట్టు మనం చెప్తాం అన్నమాట.
నెక్స్ట్ చూడండి, ఇక్కడ నాలుగు ఇచ్చాడు, నాలుగు అందులో వచ్చేసాయి. సప్రమాణత వ్యాలిడిటీ అంటే మనకేంటి, దేన్నైతే కొలవడానికి ఉద్దేశించిందో దాన్నే కొలవడం. సో టూ అవుతుంది. విశ్వసనీయత అంటే కన్సిస్టెన్సీ, అంటే ఫలితాల యొక్క స్థిరత్వం, ఫలితాలు స్థిరంగా ఉండాలి. లక్ష్యాత్మకత, లక్ష్యాత్మకత అంటే ఏంటి, నిష్పక్షపాతంగా ఉండాలి, అంటే పక్షపాతం లేకుండా నిష్పాక్షిక ఫలితాలు అందిస్తుంది, అది లక్ష్యాత్మకత. ఆచరణాత్మకత అంటే ఏంటి, మనం ఎగ్జామ్ పెట్టడానికి వీలుగా సులభంగా ఉండాలి. సో సులభంగా నిర్వహించడం అనేది ఆచరణాత్మకత, ప్రాక్టికబిలిటీ అవుతుంది. నెక్స్ట్ బిట్ చూడండి ఒకసారి. ఉత్తమ ప్రశ్నాపత్రంలో ఉండదగిన కఠినమైన ప్రశ్నల శాతం. మనం సులభమైన ప్రశ్నలు, సాధారణ ప్రశ్నలు, కఠినమైన ప్రశ్నలు ఈ మూడు తీసుకుంటే కనుక సులభమైన ప్రశ్నలు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి, సాధారణ ప్రశ్నలు ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి, కఠినమైన ప్రశ్నలు ట్వంటీ ఫైవ్ పర్సెంట్. అంటే twenty five, fifty, twenty five ఆ విధంగా ఉండాలన్నమాట అండి. ఈజీ ట్వంటీ ఫైవ్ ఉంటే, యావరేజ్ ఏమో ఫిఫ్టీ ఉంటే, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకి కఠినమైన ప్రశ్నలు ఉండాలన్నమాట అండి. గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్ కూడా. Choose the characteristic that involves the ability of a test to provide consistent results. Consistent results, స్థిరత్వం, కన్సిస్టెన్సీ ఉంటే దాన్ని మనం ఏమంటాం, రిలయబిలిటీ అంటాం. క్రింది వాటిలో ఉత్తమ పరీక్షకు ఉండవలసిన లక్షణాలు: సప్రమాణత ఉండాలి, విశ్వసనీయత ఉండాలి, అలాగే నిష్పక్షపాతక నిష్పక్షపాతక ఉండాలి, నిష్పాక్షికత ఉండాలి. కాబట్టి ఇక్కడ భాషా సంక్లిష్టత అనేది మనకు దీంట్లో లేదు, కాబట్టి ఏసిడి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. క్రింది వాళ్ళలో సరికానిది లేదా సరికానివి అని అడుగుతున్నాడు. ఆశించిన లక్ష్యాలు సామర్థ్యాలని పరీక్షించదగినగా ఉండడం, అలా ఉంటే దాన్ని మనం ఏమంటాం, సప్రమాణత, ప్రామాణికత, వ్యాలిడిటీ అంటాం. కానీ ఇక్కడ వ్యాపకత అన్నాడు, సో రాంగ్ అవుతుంది. తరగతి గదిలో పరీక్షలు నిర్వహించడానికి వీలుగా ఉండడం, అలా పరీక్షలు నిర్వహించడానికి వీలుగా ఉంటే దాన్ని మనం ఏమంటాం, ఆచరణాత్మకత, ప్రాక్టికబిలిటీ అంటాం. కానీ ఇక్కడ ప్రామాణికత అన్నాడు, సో అది కూడా రాంగ్ అవుతుంది. నెక్స్ట్ ఆరే ఇచ్చాడు, జవాబులకి ఎన్ని పర్యాయాలు విలువ కట్టినా మార్కుల్లో మార్పు రాకూడదంట. ఇలా మార్కుల్లో మార్పు రాకుండా స్థిరంగా ఉంటే దాన్ని విశ్వసనీయత అంటాం. సో ఇది విశ్వసనీయత అనేది కరెక్ట్ అవుతుంది. సో రాంగ్ ఉన్నవి ఏంటంటే పీ కామా క్యూ అనేది ఇక్కడ రాంగ్ ఉన్నాయి.
ఒక నికషను అనేక పర్యాయాలు విద్యార్థులు నిర్వహించిన ఒకే ఫలితాలు ఇస్తే, అంటే మన స్థిరంగా ఉన్న ఫలితాలు, ఒకే ఫలితాలు ఎప్పుడు అవుతుందంటే స్థిరంగా ఉన్న ఫలితాలు అంటే కన్సిస్టెన్సీ ఉంటుంది. సో ఆన్సర్ విశ్వసనీయత అవుతుంది. ఇచ్చిన ప్రశ్నపత్రం ఆశించిన లక్ష్యాలు సామర్థ్యాలు పరీక్షించగలిగేలా ఉండాలి. ఆశించిన లక్ష్యాలు సామర్థ్యాలు పరీక్షించగలిగితే దానికి ప్రామాణికత ఉన్నట్టు. మనం దేన్నైతే సాధించాలనుకుంటున్నామో దాన్ని సాధిస్తుంది కాబట్టి అక్కడ ప్రామాణికత అనేది ఉందంటాం, వ్యాలిడిటీ. క్రింది వాటిలో మంచి పరీక్ష లక్షణం కానిది. విశ్వసనీయత, సప్రమాణత, లక్ష్యాత్మకత లక్షణాలు ఉన్నాయి. లేనిది అక్కడ సంక్లిష్టత. ఒక నికషను భిన్న సమయాల్లో భిన్న వ్యక్తులు రుద్దినప్పుడు ఫలితాలు ఒకే విధంగా వస్తే దాన్ని మనం వక్త్వాశ్రయత. ఒక ఉపాధ్యాయుడు కానీ ఎక్కువ మంది ఉపాధ్యాయులు కానీ పరీక్ష పేపర్ని వివిధ సమయాల్లో రుద్దినప్పుడు మనకి ఒకే విధంగా మార్కులు వస్తే దాన్ని ఏమంటాం మనం? లక్ష్యాత్మకత. దానికి ఇతర పేర్లు చూస్తే కనుక ఆబ్జెక్టివిటీ అంటాం ఇంగ్లీష్లో, దాన్ని వక్త్వాశ్రయత అంటాము, విషయనిష్టత అంటాము, నిష్పాక్షికత అంటాం. సో ఆన్సర్ వక్త్వాశ్రయత అవుతుంది. In a text book there are five units, ఐదు యూనిట్స్ ఉన్నాయంట. ప్రతి యూనిట్ నుంచి కూడా పది ప్రశ్నలు చొప్పున టెస్ట్ పేపర్లు ఇచ్చాడంట. అంటే పది ఐదులు యాభై ప్రశ్నలు, అంటే అన్నిటికీ కూడా సమానంగా డివైడ్ చేశాడు. సో అలా సమానంగా చేస్తే దాన్ని మనం ఏమంటాం? వ్యాపకత, దాన్నే సమగ్రత, ఇంగ్లీష్లో కాంప్రిహెన్సివ్నెస్ అంటాం. అన్నిటికీ కూడా సమానంగా ఉండాలన్నమాట, అన్ని అంశాలకి కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. అలా ఇస్తే దానికి వ్యాపకత అనే లక్షణం ఉందంటాం, సమగ్రత అనే లక్షణం ఉందని చెప్తాం అన్నమాట అండి. Choose the characteristics of good test that relates to the test ability to practically used by teachers and administration. ఎవరైతే టీచర్స్ ఉన్నారో, ఎగ్జామ్ పెట్టే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఎలా ఉండాలంట? ఎగ్జామ్ పెట్టడానికి అనుకూలంగా ఉండాలంట. అలా ఎగ్జామ్ నిర్వహించడానికి అనుకూలంగా ఉంటే దాన్ని మనం ప్రాక్టికబిలిటీ, ఆచరణాత్మకత, ఔపయోగికత అంటాం. సో ఆన్సర్ ప్రాక్టికబిలిటీ అవుతుంది. Choose the correct answer regarding characters of a good question. Validity, reliability ఈ రెండు ఉన్నాయి. అలాగే ఆబ్జెక్టివిటీ ఉంది, ప్రాక్టికబిలిటీ ఆచరణాత్మకత అది కూడా ఉంది. నెక్స్ట్ స్కేలబిలిటీ, రీడబిలిటీ అంట, ఇది మనకి ఎక్కడ కూడా లేదు. స్కోరబిలిటీ, ఇంటర్ప్రిటబిలిటీ. స్కోరబిలిటీ అంటే మనకి మార్కులు వేయగలగాలి, గణన సౌలభ్యం ఉంది మనకు ఆచరణాత్మకతలో చెప్పుకున్నాం. నిర్వహణ సౌలభ్యం, గణన సౌలభ్యం, పొదుపు సౌలభ్యం, వ్యాఖ్యాన సౌలభ్యం ఉండాలని. అలా ఉంటే మనకు ఆచరణాత్మకత అంటాం. అలా ఇక్కడ స్కోరబిలిటీ, ఇంటర్ప్రిటబిలిటీ అంటే ఏంటి? స్కోరబిలిటీ అంటే గణన సౌలభ్యం ఉండడం, ఇంటర్ప్రిటబిలిటీ అంటే వ్యాఖ్యాన సౌలభ్యం ఉండడం, అంటే దాన్ని మనం వ్యాఖ్యానించగలగాలన్నమాట. సో ఏ బి డి అనేవి ఆన్సర్ అవుతుందన్నమాట అండి.
A test consistently gives the same result when administered multiple time but fails to measure what it is intended to measure. Same result ఇస్తుందంట, కానీ దేన్ని మెజర్ చేయాలనుకున్నామో దాన్ని మెజర్ చేయలేదంట. సేమ్ రిజల్ట్ ఇస్తే మనం దాన్ని ఏమంటాం? రిలయబిలిటీ అంటాం. దేన్ని మెజర్ చేయాలనుకున్నామో దాన్ని మెజర్ చేస్తే దాన్ని మనం వ్యాలిడిటీ అంటాము, మెజర్ చేయకపోతే వ్యాలిడిటీ లేదంటాం. సో ఫస్ట్ దాంట్లో ఉన్నదేమో రిలయబిలిటీ, కానీ సెకండ్ పాయింట్లో ఏముంది మనకి? వ్యాలిడిటీ లేదు. సో ఆన్సర్ ఏమవుతుంది? Reliability but not validity. So answer three correct అవుతుంది అన్నమాట. ఒక నికష ఏ విషయాన్ని పరీక్షించడానికి తయారు చేసిందో ఆ విషయాన్ని పరీక్షిస్తే దాన్ని మనం ఏమంటాం? వ్యాలిడిటీ అంటాం. దేనైతే పరీక్షించదలుచుకున్నామో దాన్ని పరీక్షిస్తే అక్కడ వ్యాలిడిటీ ఉన్నట్టు. సప్రమాణత, ప్రామాణికత అని కూడా అంటాం. నెక్స్ట్ ఇది ఇంపార్టెంట్ పాయింట్ చూడండి మనకి, క్యూడర్ రిచర్డ్సన్ మెథడ్. ఏంటి? క్యూడర్ రిచర్డ్సన్ మెథడ్ అనేది మనకి రిలయబిలిటీని మెజర్ చేయడానికి ఉపయోగిస్తారండి. క్యూడర్ రిచర్డ్సన్ మెథడ్ అనేది రిలయబిలిటీని మెజర్ చేయడానికి ఉపయోగిస్తారు. చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి, గుర్తుపెట్టుకోండి. క్యూడర్ రిచర్డ్సన్ మెథడ్ సేమ్ వేరే పేపర్లో కూడా సేమ్ బిట్ అడిగాడు. Kuder Richardson method is used to measure reliability. ఉపాధ్యాయుడు తన ప్రశ్నాపత్రంలో బొమ్మల ద్వారా భావ ప్రసార నైపుణ్యం పరిశీలించదలిచి దానికి అనువుగా ప్రశ్నలు రూపొందించాడు. అంటే దేన్నైతే పరీక్షించదలుచుకున్నాడో దానికి అనువుగానే ప్రశ్నలు రూపొందించాడు. ఇలా దాన్ని మనం ఏమంటాం? మనం సప్రమాణత అంటాం. దేన్నైతే పరీక్షించదలుచుకున్నామో దాని ఆధారంగా మనం ప్రశ్నలు రూపొందించుకోవాలి. దాన్ని అప్పుడు మనం ఏం చేస్తాం? సాధిస్తాం, ఆ లక్ష్యాన్ని సాధిస్తాం. కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే సప్రమాణత, వ్యాలిడిటీ ఆన్సర్ అవుతుంది. ఉత్తమ పరీక్ష లక్ష్యమైన విశ్వసనీయత గురించి అంటే, విశ్వసనీయత గురించి చూస్తే మనకి ఫస్ట్ పాయింట్ నికష నిడివి చెప్పుకున్నాం కదా. నిక నికష నిడివి ఎలా ఉండాలి? ప్రశ్నల సంఖ్య తగ్గిందనుకోండి విశ్వసనీయత తగ్గుతుంది, ప్రశ్నల సంఖ్య పెరిగితే విశ్వసనీయత పెరుగుతుంది. సో ప్రశ్నల సంఖ్య పెరిగితే విశ్వసనీయత పెరుగుతుంది అనేది మనకు కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ బి ఏంటి? వ్యాసరూప ప్రశ్నల కంటే లక్ష్యాత్మక ప్రశ్నలకు విశ్వసనీయత తక్కువ అన్నాడు. సో ఇది రాంగ్ అవుతుంది. ఎందుకు మనకి లక్ష్యాత్మక ప్రశ్నల్లో విశ్వసనీయత ఎక్కువ ఉంటుంది, వ్యాసరూప ప్రశ్నల్లో విశ్వసనీయత తక్కువ ఉంటుంది. ఎందుకు అక్కడ మనం వ్యాసరూప ప్రశ్నల్లో ఉపాధ్యాయుడు తన యొక్క భావాన్ని చూపించవచ్చు. అంటే ఒకరికి ఒకలాగా ఇష్టం ఉన్న వాళ్ళకి ఒకలాగా వేయచ్చు, ఇష్టం లేని వాళ్ళకి వేరేలాగా వేయచ్చు మార్కులు. కానీ లక్ష్యాత్మక ప్రశ్నల్లో అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ తీసుకున్నాం అనుకోండి, అక్కడ వేయడానికి ఆడు ఏ పెడితే ఏ ఏ కరెక్ట్ అయితే ఏకి టిక్ పెట్టి రా మార్క్ వేయాల్సిందే. నేను ఒక మార్క్ వేయను, నేను హాఫ్ మార్క్ వేస్తానని ఉండదు అక్కడ. వ్యాసరూప ప్రశ్నలు నాలుగు మార్కులు అయితే మూడు మార్కులు వేయచ్చు, ఎంత బాగా రాసినా మూడు మార్కులు వేయచ్చు. కానీ లక్ష్యాత్మక ప్రశ్నలో ఒక మార్క్ అయితే అక్కడ కరెక్ట్గా రాస్తే ఒక మార్క్ వేసేయాలి. అంటే విశ్వసనీయత మనకి ఎక్కువ ఉంటుంది. సో బి అనేది రాంగ్ ఆప్షన్ అవుతుంది. So answer one correct.
స్థిరమైన నమ్మదగిన ఫలితాలు ఇచ్చే ప్రశ్నాపత్ర లక్షణం. కన్సిస్టెంట్, స్థిరమైన నమ్మదగిన ఫలితాలు అంటే మనకి ఏమవుతుంది అక్కడ? విశ్వసనీయత అవుతుంది, రిలయబిలిటీ. ఇవి మనకి పాత TET మరియు డిఎస్సిలో వచ్చిన కొన్ని ప్రశ్నలండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం ఎవరైతే ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నారో వారికి టెస్ట్ సిరీస్ ప్రస్తుత ప్రశ్నల సరళిని దృష్టిలో పెట్టుకొని ఆ విధంగా మంచి మంచి ప్రశ్నలు మీకు టెస్టుల రూపంలో అందించడం జరుగుతుంది. దాని యొక్క డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎస్జిటి ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం మాత్రమే వాళ్ళు తప్పకుండా టెస్ట్ సిరీస్ తీసుకోండి. టెస్ట్ సిరీస్ ఏ డౌట్స్ ఉన్నా సరే మీకు కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ double seven zero two four two six two zero five ఉంది కదండి, ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు అన్ని డీటెయిల్స్ కూడా వివరంగా చెప్పడం జరుగుతుంది. అందరికీ ఆల్ the best. బాగా ప్రిపేర్ అవ్వండి.